హైదరాబాద్లోని విదేశీ జంతు ప్రదర్శనశాల రెండు వందల ఎకరాల్లోని ఎగ్జోటిక్ జూ పార్క్ అనమాట. అంటే విదేశీ జంతువులు అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. అదే ఎగ్జోటిక్ జూ పార్క్ అంటారు దీన్ని. విదేశీ జంతువులు ఉన్న పార్క్ అనమాట. సింగపూర్ తరహాలో రూపొందించాలని అనుకుంటున్నారన్నమాట. రెండు వందల ఎకరాల్లో విదేశీ వన్యప్రాణులు అనమాట. విదేశీ జంతు జాతులు కనులారా చూసి ఆనందించాలనుకుంటే వేరే దేశాలకు వెళ్లకుండాను ఈ వన్యప్రాణులు చూసి రావడం అసాధ్యం విదేశాలకు వెళ్ళి. ఇప్పుడు రెండేళ్ళు ఆగితే మన మన హైదరాబాద్లోనే ఈ విదేశీ జంతు ప్రదర్శనశాల అందుబాటులోకి వచ్చే అవకాశం అనమాట. నగర శివార్లోని ముచ్చెర్లలో ఇది ఏర్పాటు కానుందనమాట. రెండు వందల ఎకరాల విదేశీ అంటే అన్ని జాతి జంతు ప్రదర్శనశాలను ఏర్పాటు చేయనున్నమాట. సింగపూర్ జూ తరహాలో దీన్ని రూపుదిద్దాలను అనుకుంటున్నమాట. పీపీసీ పద్ధతిలో తెలంగాణ అటవీ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ జూ పార్క్ను ఏర్పాటు చేయనున్నారన్నమాట. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం ముచ్చెర్ల గ్రామ శివారు అటవీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇందుకోసం స్థలం కేటాయించింది. ప్రపంచంలో ఇతర దేశాలకు చెందిన జంతువులు మాత్రమే ఇక్కడ ఉంచుతారన్నమాట. ఇతర జూ పార్క్తో పాటు పెద్ద పెద్ద ఫామ్స్లో పెంపకాన్ని చేపట్టిన వారి వద్ద నుంచి కూడా వివిధ జంతువులను ఇక్కడికి తరలించి సందర్శకులు అందుబాటులో ఉంచుతారన్నమాట. రానున్న రెండేళ్ళలో ఈ ఎగ్జోటిక్ యానిమల్ జూ పార్క్ అందుబాటులోకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పీపీసీ పద్ధతిలోని ప్రారంభించాలనుకుంటున్నారు. విదేశీ జంతు ప్రదర్శనశాల ఏర్పాటులో చకచకా పనులు జరుగుతున్నాయి. ముచ్చెర్ల జూ పార్క్ రూపుదిద్దుందన్నమాట. ఈ దీంతోపాటు అక్కడ దాదాపుగా పదిహేను వందల ఎకరాల అటవీ స్థలం కూడా స ఉందన్నమాట. దీన్ని కూడా సఫారీ పార్క్ కోసం పరిశీలిస్తున్నారు అనమాట. రానున్న రెండేళ్ళలో జూ పార్కు అక్కడ ఉన్న పదిహేను వందల ఎకరాలు అటవీ స్థలం కూడా మనకు బాగా ఉపయోగపడవచ్చు అనమాట. హైదరాబాద్, సికింద్రాబాదు, సైబరాబాద్ నగరాలతో పాటు నాలుగో సిటీకి ఏర్పడుతున్న ఫ్యూచర్ సిటీకి దగ్గరలోనే విదేశీ జంతు ప్రదర్శనశాల అందుబాటులో రానుందనమాట. పాత బస్తీ చంద్రాయన గుట్ట మీదుగా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం కలుపుతూ ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో రైల్ కారిడార్ ఎక్స్టెన్షన్ ఏర్పాటు కానున్న దృష్ట్యా కొత్తగా ఏర్పడిన జూ పార్కును రోడ్డు మార్గంతో పాటు మెట్రో రైలు సేవలు కూడా అందుబాటులో రావచ్చు అనమాట. ఔటర్ రింగ్ రోడ్డు అంటే ఓఆర్తో పాటు regional ring road, triple R తదితర అత్యంత సౌకర్యవంతమైన రవాణా సౌకర్యాలు సందర్శకులకు అందుబాటులో ఉండొచ్చు అనమాట. ఈ జూ పార్క్తో పాటు మరో పదిహేను వందల ఎకరాల అటవీ ప్రాంతాన్ని కూడా జూ సఫారీ పార్క్ ఏర్పాటు చేయడానికి అధికారులు పరిశీలిస్తున్నారు. కాగా ప్రస్తుతం మూడు వందల ఎనభై ఎకరాల్లో రెండు వేల రెండు వందల జంతువులతో కొనసాగుతున్న నెహ్రూ జూలాజికల్ పార్కు ఈ అదనంగా ఈ విదేశీ జంతు ప్రదర్శనశాల అందుబాటులో రా వస్తుందన్నమాట. విదేశీ ప్రదర్శనశాల మరి ఇప్పుడు ప్రస్తుతం మన జూ పార్క్ ఎంత ఉందంటే మూడు వందల ఎనభై ఎకరాల్లోనే రెండు వేల రెండు వందల జంతువులతో ఉందన్నమాట. ఇప్పుడు కొత్త జంతువులతోటి కొత్త విదేశీ జంతువులతోటి కొత్త జూ ప్రదర్శనశాల వస్తుంది. ఏ ఏ దేశాల నుంచి అంటే ఒకసారి చూస్తే ఆఫ్రికా, దక్షిణ అమెరికా, యూరోప్, ఆస్ట్రేలియా దేశాలకు చెందిన జంతువులను ఎగ్జోటిక్ యానిమల్ జూ పార్కు తరలిస్తారన్నమాట. నెహ్రూ జూలాజికల్ పార్కులో జంతువులు అక్కడ ఉంటు ఉండనున్నాయన్నమాట. ఒకవేళ ఇప్పటికే ఇక్కడ ఉన్న విదేశీ జంతువుల సంతానం పెరిగితే వాటిని మాత్రం అక్కడికి తరలిస్తారన్నమాట. జంతు మార్పులో భాగంగా ఇతర దేశాల జూ పార్క్ నుంచి అవసరమైన జంతు జాతులు కొత్త జూ పార్క్ తరలిస్తారన్నమాట. అలాగే ప్రైవేట్ యాజమాన్య ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఫార్మ్స్ నుంచి జంతువులను ఖరీదు చేసి ఇక్కడ తీసుకురా వస్తారన్నమాట. నెహ్రూ జూలాజికల్ పార్క్లో కొనసాగుతున్న ప్రస్తుత జంతు సేకరణ భిన్నంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దేశంలో అతిపెద్దదిగా ఈ జూ పార్క్ అవ్వచ్చు అనమాట. రెండు వందల ఎకరాల ఏర్పాటు కన్నా ఈ exotic zoo animal zoo park దేశంలో అతిపెద్దది కాందని జూ పార్క్ అధికారులు చెప్తున్నమాట. ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలోని కర్ణాటక రాష్ట్రం మైసూర్లోని శ్రీ చామరాజేంద్ర జంతు ప్రదర్శనశాల మైసూర్ జూలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర దేశం జంతువుల ఆవాసాలుగా కొనసాగుతుంది. అంతరించిపోతున్న జంతు జాతి పరిరక్షణ కూడా అక్కడ జరుగుతుంది. దీనికి తోడు ఆదాయంతో పాటు సందర్శకుల వినోదం కూడా లభిస్తుంది. ఈ తరహాలోనే నగర శివారులో ముచ్చెరలోని విదేశీ జంతు ప్రదర్శనశాల ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అయితే Mucherla zoo park Mysore zoo park కన్నా విశాలంగా ఏర్పాటు ఏర్పాటు అవుతుందన్నమాట. దీని పక్కన అలాగే నైట్ సఫారీ ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయాలి. నైట్ సఫారీ అంత సింగపూర్ కన్నా ఇంకా డెవలప్ చేయాలన్నమాట ఈ ఏరియాలో. పదిహేను వందల ఎకరాలు కూడా ఈ పార్క్ దగ్గరలోనే అటవీ ప్రాంతం ఉంది. దాన్ని కూడా ఉపయోగించుకుంటే నైట్ సఫారీలు ఇలాంటివన్నీ చేసి మన తెలంగాణ రాష్ట్రంలోని కొంతమందికి ఉద్యోగాలు బాగా పెంచవచ్చు అనమాట. ఇప్పుడు ఆరు వందల రకాల కుక్కలు ఉన్నాయి. అవి ఎంతవరకు అందరూ చూస్తున్నారు, మనం ఎవరు చూడలేకపోతున్నాం. అలాంటి కుక్కలు, రకరకాల జాతులు ఇవన్నిటితో తెలంగాణ అన్ని రకాల జంతువులతోటి నిండిపోయి ఉండాలి. ప్రపంచంలో ఉన్న రకాల అన్ని రకాల జంతువులు మన తెలంగాణలో చూడేటట్లు మన ఎగ్జిబిషన్స్ అన్నీ ఏర్పాటు చేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.